నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం కగార్ ఆపరేషన్ను నిలుపు చేయాలని, మావోయిస్టులతో శాంతి చర్చ జరపాలని, ఆపరేషన్ సింధూర్లో దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్లకు నివాళులర్పిస్తూ గార్ల పట్టణ కేంద్రంలో శనివారం ర్యాలీ నిర్వహించిన అఖిలపక్ష నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
అనుసరిస్తున్నటువంటి ఒక హత్యాకాండ, ఆదివాసులపై జరుపుతున్నటువంటి హత్యాకాండ, ఒక పక్క మావోయిస్టుల పేరుతోని అటు మావోయిస్టులను ఇటు ఆదివాసులను అంతం చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టాలని ఒక దురుద్దేశపూరితంతో ఇవాళ ఒక రెండు సంవత్సరాలుగా మధ్య భారతమైనటువంటి ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో విపరీతమైనటువంటి హత్యలకు తెగబడుతుంది.
కొంచెం వెనక జరుగు. కొద్దిగా జరుగు, కొద్దిగా అటు
ఈ మొత్తం కూడా ఈ హత్యలు చేయొద్దు, శాంతి కావాలి. మావోయిస్టులు ఆల్రెడీ కాల్పుల కాల్పుల విరమణ ప్రకటించారు, చర్చలకు సిద్ధమని ప్రకటించారు.
కొంచెం ముందుకు రా.
అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచించకుండా, రాజ్యాంగానికి కట్టుబడకుండా ఈ యొక్క హత్యలు కొనసాగిస్తా ఉంది. కాబట్టి హత్యలు కొనసాగించడం మంచిది కాదు. మధ్య భారతంలో శాంతి నెలకొల్పాలా, చర్చలు చేయాలి మావోయిస్టులతో అని చెప్పి ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల శాంతి ర్యాలీలు అన్ని పార్టీల ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన గార్లలో కూడా అన్ని పార్టీల ఆధ్వర్యంలో ఈ శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ శాంతి ర్యాలీని ఉద్దేశించి సిపిఐ రాష్ట్ర కమిటీ సభ్యులు కట్టబోయిన శ్రీనివాసు
కాదే మాట్లాడింది.
మిత్రులారా,
వచ్చినందుకే చెప్పరా, వచ్చినందుకు అందరికి
మాట్లాడు మాట్లాడు వాయిస్ వాయిస్
ఈరోజు
ధన్యవాదాలు అని చెప్పు.
తీసుకుంటున్నావుగా.
కర్రెగుట్టల్లో జరుగుతున్నటువంటి కాల్పుల్ని తక్షణమే నిలుపుదల చేయాలని చెప్పి గార్ల మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి శాంతి ర్యాలీకి హాజరైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున సిపిఐ పార్టీ తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఆపరేషన్ కగారు పేరుతోటి నక్సలైట్లను ఏరివేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఆ ప్రాంతంలో ఉండబడేటువంటి అమాయకులైనటువంటి గిరిజనుల్ని, ఆదివాసుల్ని, గోండుల్ని అందరినీ కూడా, పిల్లల్ని, ముసలోళ్ళని, మహిళల్ని అందరినీ కూడా ఇవాళ ఏరివేసే కార్యక్రమం ఇవాళ మోడీ ప్రభుత్వం, అమిత్ షా ప్రభుత్వం తీసుకున్నది. తక్షణమే ఆపరేషన్ కగారు పేరుతో జరుగుతున్నటువంటి హింసకాండాన్ని ఆపాలని చెప్పి ఇవాళ అఖిలపక్ష పార్టీల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక పక్క ఎప్పుడో భారతదేశానికి స్వాతంత్రం రాకపూర్వం కొన్ని లక్షల మంది ప్రజల్ని బ్రిటిష్ వాడు చంపి ఆనాడు సిపిఐ పార్టీ పైన ఏ రకంగా అయితే బ్రిటిష్ వాడు నిషేధం విధించిండో, ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మనవాడే మన ఇవాళ ప్రశ్నించే గొంతుల్ని ఇవాళ నొక్కి నొక్కేసేటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. ఈ చర్యల్ని తక్షణమే నిలుపుదల చేయాలని చెప్పి కర్రెగుట్టలో ఉన్నటువంటి పోలీసు బలగాలన్నింటినీ కూడా వెనక్కి రప్పించి శాంతి చర్చలు జరిపించి పౌర హక్కులకు భంగం కలగకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వం చూడాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక పక్క రాజ్యహింస విపరీతంగా పెరుగుతా ఉంది. ప్రశ్నించేటువంటి వాళ్ళందరినీ కూడా జైల్లో వాళ్ళు నిర్బంధించేటువంటి సాయిబాబా లాంటి వాళ్ళని, వరవరావు లాంటి వాళ్ళని ఇవాళ నొక్కి వాళ్ళందరినీ కూడా జైల్లో ఇవాళ కుక్కి వాళ్ళ ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం చర్యల్ని తీవ్రంగా ప్రజానీకం అందరూ కూడా ఖండించాలని చెప్పి బలగాలన్నింటినీ కూడా వెనక్కి రప్పించి శాంతి చర్చలు జరపాలని అఖిలపక్ష పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
కిరణ్ ధన్యవాదాలు తెలియజేస్తూ సర్పంచ్ గారు రెండు నిమిషాలు, సత్యవతక్క రెండు నిమిషాలు.
వివిధ వివిధ పార్టీల నుంచి హాజరైన అందరికీ కూడా ధన్యవాదాలు సిపిఎం పార్టీని చెప్పుకుంటాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల పేరు మీద ఆదివాసుల మీద కాల్పులు జరుపుతా ఉన్నది. శాంతియుత చర్చలకి కేంద్ర ప్రభుత్వం పిలిచి శాంతియుతంగా చర్చలు జరపాలి. ఈరోజు పౌర హక్కులు కనీసం ప్రజలకు ఒక మౌలిక సదుపాయాలపైన దృష్టి పెట్టి ఈరోజు దేశంలో ఎంతో మంది నిరుద్యోగంతో ఉంటా ఉన్నారు. ఆ నిరుద్యోగం మూపుమాపి అలాగే ప్రజల సమస్యల్ని కూడా తీర్చే దిశగా ప్రభుత్వాలు ఉండాలి తప్ప ఈ విధమైన కార్యక్రమాలు వెనక్కి తీసుకొని మావోయిస్టులని శాంతి శాంతి చర్చలు జరిపి జరపాలని చెప్పేసి మేము అఖిలపక్షం నుంచి డిమాండ్ చేస్తాం.
సత్యవతకు ధన్యవాదాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు గుండా వెంకటరెడ్డి గారు మాట్లాడతారు.
ఈనాటి కార్యక్రమానికి హాజరైన మిత్రులందరికీ ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. మధ్య భారతదేశం అంటే ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో మధ్యలో ఉన్నటువంటి దట్టమైన అటవీ ప్రాంతం, అది మొత్తం ఖనిజ సంపదతో నిక్షేపితమైనటువంటి ప్రాంతం. ఆ ప్రాంతం మీద ఆధిపత్యం కోసం అక్కడ నక్సల్స్ అడ్డు వస్తున్న ఉద్దేశంతో ఆపరేషన్ కగార్ అనే పేరుతోటి మొత్తం మావోయిస్టులను నిర్మూలన కోసం ఎటువంటి ఇది లేకుండా అగుపడ్డ వాళ్ళని అగుపడ్డట్టు చంపుకుంటూ ముందుకు పోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైనా ప్రభుత్వం రక్తపాతాన్ని కోరుకోదు, శాంతిని కోరుకుంటుంది. ఒక ఒకవైపు నుండి మావోయిస్టులు ఇది శాంతి చర్చలు జరుపుతామని చెప్పానంటే దాన్ని యూటిలైజ్ చేసుకొని వాళ్ళని జనజీవన స్రవంతిలో కల్పించాల్సింది పోయి అసలు ఆ నక్సలైట్ అనే పదం ఏమి ఉండొద్దు, రెండు వేల ఇరవై ఆరు వరకు మొత్తం ఈ దేశంలో మా నక్సల్స్ నిర్మూలిత ప్రాంతంగా అని సాక్షాత్తు దేశ హోంమంత్రి గారే ప్రకటించడం చాలా బాధాకరం. ఒక పక్క మన పక్క దేశంతో యుద్ధం జరుగుతూ ఉంది. సైనికులు అనేటోళ్ళు దేశ రక్షణ కోసం ఉపయోగపడాల్సిన భారత సైన్యం కర్రెగుట్టలో దాదాపు ఇరవై ఐదు వేల మందిని వివిధ పేర్లతో పిలువబడేటువంటి కోబ్రా అని, సిఆర్పిఎఫ్ అని, డిఆర్జీ అని చెప్పి, బస్తర్ ఫైటర్స్ అని పేరు మీద వివిధ దళాలను ఏర్పాటు చేసుకొని ఇరవై ఐదు వేల మందిని కర్రె